omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి కాదు అని అనకుండా నీ బాబా కోసం ఈ రెండిటినీ వదిలి చూడు. వెంటనే నువ్వు కోరేది ఏదైనా సరే నీ చేతిలో పెడతానమ్మా. అస్సలు నిర్లక్ష్యం వద్దు తల్లి, ఒక్కసారి ఇది వినిచూడు, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి ఈరోజు బాబాగారు మనల్ని ఏం దూరం పెట్టమంటున్నారు, ఏ రెండింటిని వదిలేయమంటున్నారు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ బాబా భక్తులు చేసే తప్పు ఏంటి అని అంటే, మన తప్పుని మనం అంగీకరించలేకపోవడం అండి. అలా అంగీకరించకపోగా బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నేను ఏ తప్పు చేయకపోయినా కూడా నన్ను అందరూ నిందిస్తున్నారు అంటూ ఉంటారు. అందులో కొంతమంది నిజం చెప్పుండొచ్చు, కానీ ఒక్కసారి మీరు ఆలోచించి చూడండి ఫ్రెండ్స్, మీరు చేసిన పనిలో ఎంతవరకు మీది న్యాయం ఉంది, ఎంతవరకు తప్పు ఉంది అనేది ఇతరులకు తెలిసి మీకు చెప్పినా కానీ మీరు నమ్మకపోయినా మీ మనసుకు మీకు తెలుస్తుంది కదండి, మీరు ఎంత తప్పు చేశారు, ఎంతవరకు ఇతరులకి అన్యాయం చేశారు అనేది. ఒక్కసారి మీరు ఆలోచించుకొని బాబా దగ్గర కూర్చొని మీరు చేసిన తప్పు ఏదైనా కూడా బాబాకు చెప్పుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా ఆ సాయినాథుడు మనందరినీ అనుగ్రహిస్తారన్నమాట. కానీ ఎప్పుడు కూడా బాబా దగ్గర అబద్ధం అయితే అస్సలు చెప్పవద్దు. మీరు ఎవరి దగ్గర నిజాయితీగా ఉన్నా లేకున్నా భగవంతుని దగ్గర మాత్రం ఎప్పుడు నిజాయితీగా నమ్మకంగా ఉండాలి. అప్పుడే మనకి ఏదైనా కూడా జరుగుతుందండి. ఇక మరి బాబాగారు మనల్ని ఈరోజు ఏం వదలమంటున్నారు అనేది ఇప్పుడు ఈ కథ ద్వారా అయితే తెలుసుకుందాము. ఒక ఊరిలో ఇద్దరు రైతులైతే ఉంటారండి. ఒకరి పేరు వచ్చి సాయి. అతను బాబాకి పరమ భక్తుడండి. తను తిన్నా తినకపోయినా కానీ బాబాకి నైవేద్యంగా చక్కెరైనా మంచినీళ్ళైనా పెడుతూ ప్రతిరోజు బాబాకి పూజ చేస్తూ ఉండేవాడు. ఇక ఇంకొకరు ఏంటి అంటే వెంకట్. ఇతను తన ఫ్రెండ్ అన్నమాట. ఇద్దరు పొలం చేసుకునేవాళ్ళు. ఇక సాయి అనే బాబా భక్తులు ఉన్నారు కదండి, అతని పొలంలో ఏంటి అంటే బండరాళ్ళు ఉంటాయన్నమాట. దాంట్లో అట్లా ఉండడం వల్ల తను నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడు. కానీ కష్టం మాత్రం చాలా కష్టం చేసేవాడు, నీటికి ఇబ్బంది పడుతూ ఉండేవాడు. బాబా నాకు నీళ్ళకి ఎలా అయినా సాయం చెయ్యి అని చెప్పి అడుగుతూ అడుగుతూ వాళ్ళ ఫ్రెండ్ వెంకట్ దగ్గరికి వెళ్ళి నాకు పొలానికి నీళ్ళు ఇస్తావా అని అడగగానే సరే అని చెప్పి ఒప్పుకుంటాడు అన్నమాట తన ఫ్రెండు. సరే ఒప్పుకోగానే ఇక సాయి అనే అతను తన నీళ్ళు అనేది వాడుకుని పంటని చాలా బ్రహ్మాండంగా పండిస్తాడన్నమాట. ఎంతలా అంటే వెంకట్ కన్నా తనకి ఎక్కువ లాభం వచ్చేలాగైతే చేసుకుంటాడు. అంటే పంట కోయకపోయినా కానీ కనిపిస్తుంది కదండి పంట ఎంత బాగా పండిందనేది. అప్పుడు సాయి చాలా ఆనందపడతాడన్నమాట. ఇదంతా నా సాయినాథుని అనుగ్రహంతో జరిగింది అని చెప్పి ఒకరోజు వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి thanks చెప్పుకుంటాడు. వెంకట్ దగ్గరికి వెళ్ళి, నీళ్ళు ఇచ్చినందుకు చాలా thanks Venkat, నువ్వు ఇచ్చావు కాబట్టే నా సాయినాథుని అనుగ్రహంతో నా పంట చాలా అద్భుతంగా పండింది అని చెప్పి చెప్పగానే అప్పుడు వెంకట్ ఇలా అంటాడు, సరే నువ్వు నా నీళ్లు వాడుకున్నావు కదా, నీ పంటలో సగం 50% 50-50 తీసుకుందాం ఇద్దరం అని చెప్పి అడుగుతాడు వెంకట్. అలా అనగానే సాయి, నేను ఎందుకు అలా ఇస్తాను, నువ్వు ఫస్టే ఇవన్నీ చెప్పాలి కదా, అలా చెప్పలేదు, నా అదృష్టం బాగుండి నా సాయినాథుని అనుగ్రహంతో నా పంట బాగా పండింది, కానీ నువ్వెందుకు ఇలా అడుగుతున్నావు అంటే లేదు ఇయ్యాల్సిందే అని చెప్పి వెంకట్ మొండికేస్తాడు. తనతో పాటు ఒక 10 మంది పెద్ద మనుషులు తీసుకొచ్చినా కానీ వాళ్ళు కూడా అదే చెప్తారన్నమాట. తిను ఇచ్చిన నీళ్ళతోనే నువ్వు పంట పండించావు కాబట్టి తినకు ఇయ్యాల్సిందే సగభాగము అని చెప్పి చెప్తాడు. సాయి నేను ఈయనంటే ఈయనని చెప్పి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి baba దగ్గర చెప్పుకుంటాడు, ఏంటి baba వీళ్ళందరూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి చెప్పుకొని చెప్పుకొని అక్కడే baba పాదాల దగ్గర పడుకునేస్తాడనమాట. ఇక తను వెంకట్ ఏం చేస్తాడంటే కడుపు మండిపోయి తనకి తినక లాభాలు వస్తే చూడలేక ఆ పంటని మొత్తం తగలపెట్టేస్తాడు. అసలు పంట మొత్తం నాశనం అయిపోద్ది అనమాట. మరుసటి రోజు సాయి వచ్చి ఆ పంటని చూడంగానే బోర్న పడి ఏడుస్తూ ఉంటాడు. baba నోటి దాకా వచ్చింది నా పంట, అయ్యో ఏంటి baba ఎందుకు తను ఇలా చేశాడు, నా కష్టంతో కదా నేను పండించుకున్నాను, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, తను నీళ్లు వాడబట్టే కదా నాకు ఇలా అయింది అని చెప్పి తను కసితో వెళ్ళి తన పొలంలో తవ్వుతూ ఉంటాడన్నమాట నీళ్లు కోసమని. అవి ఎంత పెద్ద పెద్ద బండరాళ్ళు, అస్సలు దిగబడేది కాదు. అయినా కానీ తను కేవలం వెంకట్ మీద కోపంతో ద్వేషంతో మాత్రమే, కోపము ద్వేషము పగ ఇవి మాత్రం మనసులో పెట్టుకొని కొడుతూ ఉంటాడనమాట. ఎంత కొట్టినా కానీ అందులో కొద్దిగా అంటే ఒక్క చుక్క కూడా నీళ్లు కనిపించదు తనకి. తను కొట్టి కొట్టి అలసిపోయి ఇక ఇంటికి వెళ్ళిపోతాడు ఆ రోజు. ఇక ఆ రోజు రాత్రి baba దగ్గరికి వెళ్ళి, ఎందుకు baba నువ్వు కూడా నన్ను ఇలా పరీక్షిస్తున్నావు, ఇంతలా బాధ పెడుతున్నావు, తను నీళ్లు వాడబట్టే కదా నేను ఇలా చేస్తున్నాను, అందుకే కదా నేను ఇక్కడ నీళ్ళ దగ్గర వచ్చి కొట్టుకుంటూ ఉన్నాను, తను అలా చేసి నాకు ఎంత బాధ ఉంటుంది, అందుకే నేను తన మీద కోపంతోనే వచ్చి నీళ్లు తవ్వుకుంటూ ఉన్నాను నా పొలంలో అని చెప్పి చెప్పగానే ఇక అలా చెప్తూ పడుకునేస్తాడు baba పాదాల దగ్గర. అప్పుడు తన కలలో baba ఏం చెప్తారంటే, నాయనా సాయి, నువ్వు అతని మీద కోపంతో ద్వేషంతో కాదు తవ్వాల్సింది, నా మీద నమ్మకంతో తవ్వు, నీ కోపాన్ని ద్వేషాన్ని విడిచిపెట్టు, తర్వాత నువ్వు తవ్వి చూడు, నీకు ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది అని చెప్పి చెప్తాడు. ఇక తనకు మెలకువ రాగానే సరే baba చెప్పినట్టు చేద్దామని చెప్పి తన గురించి అస్సలు వదిలేసి వెంకట్ గురించి baba మీద నమ్మకంతో నా సాయి నాకు తోడు ఉన్నాడు అని చెప్పి తను తవ్వడం మొదలు పెడతాడు. ఇక తను తవ్విన ఒక కొద్ది నిమిషాలకి అంటే కొద్ది సమయానికి కొద్దిగా లోపలికి తవ్వగానే నీళ్ళు వచ్చేస్తాయన్నమాట. తను చాలా ఆనందిస్తాడు. ఇక తనకు వచ్చిన నీళ్లతోనే తన పంట అనేది పండించుకుంటాడన్నమాట. ఇక చూశారు కదండి, ఇదే baba గారు కూడా మనకు చెప్తున్నారు, మనం ఎప్పుడూ కూడా ఒకరి మీద కోపంతో ద్వేషంతో మనం పని అనేది చేయకూడదు అనమాట. వాళ్ళని baba కి అప్పగించేసి baba మీద నమ్మకంతో మనం ఏ పని చేసినా కానీ ఖచ్చితంగా మన కోరిక ఏదైనా కూడా baba గారు అయితే తీరుస్తారండి. అదే ఈరోజు baba గారు మనల్ని విడిచిపెట్టమంటున్నారు. కోపము, ద్వేషము, పగ ఇవన్నీ ఎవరి మీద ఉంచుకోకుండా మనసు అనేది నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకుంటూ మన పని మనం చేసుకున్నట్లయితే తప్పకుండా సాయినాథుని అనుగ్రహం అయితే మనకు కలుగుతుందండి. కలిగేలాగా ఆ సాయినాథుని మనల్ని ఆశీర్వదిస్తాడనమాట. ఇక చూశారు కదండి, ఈరోజు baba గారు చెప్పినట్లు అందరూ చేస్తారు అని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.